Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ రీతిగా మరి రావటానికి కారణం ఏమిటయ్యా అంటే, చాలామంది విశ్వాసములో దేవుని వెడల స్థిరమైన మనస్తత్వమును కలిగి ఉండటము మరి దేవుని యొక్క మహాకృప విడిచిపెట్టి ఈరోజు కొందరు వ్యక్తుల ప్రలోభాలకి లోనయ్యి ఈరోజు జీవాధిపతి అయిన దేవుని మీద ఆధారపడకుండా ఉన్న వ్యక్తులు విడిచిపెట్టి వెళ్ళటము మనం చూస్తున్నాం. అయితే నేను ఈరోజు దేవుని మీద సరళని విశ్వాసముతో ఆయన మీద ఆధారపడుతున్న వారితో మరి వారు కూడా సరిచేయబడినట్లుగా వారిని కాపాడుకునే బాధ్యత భారము క్రీస్తు యేసు ఇచ్చిన అధికారము కొలది నా మీద ఉన్నది గనుక సంఘములో ఉన్న వ్యక్తులైనా సరే, సంఘమునకు వెలపట ఉన్న వ్యక్తులైనా సరే వారందరిని కూడా రక్షించుకోవాల్సిన భారము బాధ్యత మరి దేవుని యొక్క దాసులందరికీ ఉండదు. దేవుని దాసులు అందరి మీద ఈ యొక్క భారము ఉండిన కారణాన్ని బట్టి మీ ఎదురుకు రావాల్సి వచ్చిన కారణము ఇది. ఈ కొందరు ఇటీవల కొద్ది మందే, ఒకటి రెండు ముగ్గురు, ఈ కొద్దిమంది ప్రలోభాలు పెడుతూ ఉంటే జీవం కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టి సత్యమును విడిచిపెట్టి అసత్యం వైపు పరుగులెడుతున్న వారిని మనం చూస్తున్నాం. ఈ యొక్క కౌంటరు, ఈ యొక్క ఉపదేశము ఎవరికై అంటే సంఘములో ఉన్న వారికి, మరి సంఘము ఎలపట్ట ఉన్న వ్యక్తులకిని, ముఖ్యముగా కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బాకరని లలిత కుమారికిని. ఎందుకు అంటే మీరు ప్రలోభాలు పెట్టి అప్పుడే నిజదేవుణ్ణి సత్యమును నమ్ముకున్న ప్రజలని భయానికి, భయ ఆందోళనకి గురి చేసి మరి వారిని మరలా లోక సంబంధులుగాను, మరలా బారుషాపుల కాడికి వెళ్ళేవారిగాను మీరు ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే నేనంటాను, నిజముగా ఒకడు క్రీస్తు యేసు రక్తములో కడగబడిన తరువాత అవసరమైతే ప్రాణమును పోగొట్టుకోవటానికైనా సిద్ధపడతాడు. కానీ మీరు చూపించిన ఆ ప్రలోభాలకి లోను గారు. అలాగా లోనయ్యేవారు ఎవరయ్యా అంటే ఇక సందేహమేమీ లేదు, వారు యేసు ప్రభు వారి మీద ఆధారపడిన వాళ్ళు కాదు. వారి పేరు జీవగ్రంథమందు కూడా రాయబడలేదు అని చెప్పవచ్చు. అయితే వీరి కోసము కాదు నేను మాట్లాడాల్సి వస్తుంది. ఉన్న వ్యక్తులు నమ్మకస్తులు ఉన్నారు, నమ్మకమైన ప్రజలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. వారు కూడా మరి త్వరపడి చంచల మనస్తత్వం కలిగిన వారితో సావాసం చేస్తే మరి తను చెడ్డ కోతి వనమెల్లా చెరిపివేసిందని మరి వారితో సావాసం చేసినట్లయితే వీరు కూడా వారుగా మారే అవకాశం ఉంటుంది. కనుక నేను మీతో మరి ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. మరి చూద్దాం. తెస్సలోనిక పత్రిక మరి 3వ అధ్యాయములో 5, 8వ వచనములో, 5వ వచనములోనేమో ఇక సహింపజాలలేము, శోధకుడు మిమ్మల్ని శోధించునేమో అని చెప్పి మీరు ఆ శోధకుడికి చిక్కుకున్నట్లుగా మీ విశ్వాసాన్ని కాపాడుకోవాలని అభివృద్ధి చెందారో, మేము మీ వద్ద ఉన్నప్పుడు ఏ విశ్వాసముతో ఉన్నారో అదే విశ్వాసము కలిగి ఉన్నారో, ఒకవేళ శోధకుని యొక్క చేతకి చిక్కారేమోని మాకు కొంచెము సందేహం ఉంది. అందుకే అంటాడు, ఇంకా మీరు బ్రతికితిరా, మేము బ్రతికినట్లే. ఎవరితో అంటున్నాడు? క్రీస్తు యేసు రక్తములో కడగబడిన సంఘములో ఉన్న ప్రజలతో తాను స్వరక్తమిచ్చి సంపాదించి ఆ యావత్తు మందని కాయటానికి జాగ్రత్తలు తీసుకోమని చెప్పిన దేవుడు ఆ యొక్క అధికారమును దేవుణ్ణి సేవకునికి అప్పజెబితే, ఈనాడు సంఘములో ఉన్న వ్యక్తులు కొందరు దేవుడిచ్చిన అధికారమును పక్కన ఉంచి పైసాయే పరమాత్మగా అని చెప్పి ఊహించుకొని వచ్చిన ఆత్మలను కూడా నిర్దాక్షిణ్యంగా పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. అయితే వీరి సంగతి ప్రభువారే వారి యొక్క లెక్కని అడుగుతాడు. నేను జాగ్రత్త పడాలి అని చెప్పినది ఎవరి గురించి అంటే, ఈ కొందరు మూర్ఖ మోక ఇటీవల బయలుదేరి ప్రచారాలు, అంటే క్రైస్తవులేమో సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఈ అసత్యవాదులు మీరు ఇంకా బారు షాపుల కాడే ఉండాలి, బారు షాపులు మరి కలెక్షన్ ఏమి లేదు అని ఈ బారు షాపుల కలెక్షన్ వ్యాపారులు ఏం చేస్తున్నారంటే వారి జీవితాలు బాగుపడి వారి జీవితాలని కడిగి వేసుకుని పిల్ల పాపాలతో కుటుంబము అంతా కూడా కలిసి మరి నాలుగు మెతుకులు సంపూర్తిగా ఆహారము తీసుకుంటూ ఉంటే ఏమండి, బారు షాపుకి వెళ్ళే వారి యొక్క పరిస్థితి ఎలాగ ఉంటుంది, డ్రింకు తీసుకునే వాళ్ళ పరిస్థితి, మందు స్వీకరించే వాళ్ళ పరిస్థితి ఎలాగ ఉంటుంది? వారి యొక్క కుటుంబాలలో ఎంతో దుఃఖం, సరిగ్గా వాళ్ళ యొక్క పిల్లలకి గ్లాసుడు పాలు కూడా తాపలేని పరిస్థితి. ఎందుకు అంత కటికర దరిద్రత వాళ్ళని ఏలుతుంది అంటే వారి యొక్క కలిగిన ఆ యొక్క త్రాగుడనే మహమ్మారి, ఆ యొక్క త్రాగుడనే మహమ్మారి చేతుల నుండి విడిపించబడి మరలా ఆ పాపభూతమైన ఆ యొక్క త్రాగుడనే మహమ్మారి చేతికి చిక్కకుండా ఒక పక్క దేవుని సేవకులు సంఘము వారిని కాపాడుకుంటూ వస్తూ ఉంటే కొందరు మూర్ఖ శకామణులు బయలుదేరి మరలా ప్రలోభాలు చూపించి మరలా యేసు ప్రభు వారి దగ్గరకి వచ్చిన వారిని మరలా చంచల మనస్తత్వం కలిగిన వారిని కూడా తీసుకొని పోతూ ఉన్నారు. అంటే కొద్ది మందే, అందరు కాదు. అయితే వారి గురించి నాకు అవసరం లేదు, కానీ నేను నాకు అనుగ్రహించిన యావత్తు మందను గాయటానికి నాకు అనుగ్రహించిన ఆ సంఘము నేను కాసుకోవటానికి మరి నేను జాగ్రత్త పడాలి. కనుక ఇక్కడ పౌలు మహాభక్తుడు అంటాడు, ఒకవేళ మిమ్మల్ని శోధకుడు వచ్చి శోధిస్తాడేమో, కనుక మేము మీ వద్ద ఉన్నప్పుడు మీరు ఎలాగైతే స్థిరులుగా ఉన్నారో, మరి మీ యొక్క విశ్వాసము అలాగ ఉన్నదో లేదో మీ వద్దకు మరి మా వద్ద నుండి తిమోతిని పంపుతున్నాము అని చెప్పి సంఘమునకు లెటర్ రాశారు పౌలు మహాభక్తుడు. అయితే అంటాడు, మీరు బ్రతికితిరా మేము బ్రతికినట్లే, మీరు బ్రతకకపోతే మేము బ్రతకనట్లే అన్నట్లుగా ఖరాఖండిగా తెలియజేస్తూ ఉన్నాడు పౌలు మహాభక్తుడు. నేను ఈ మాటను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ కడవరి కాలాలలో, ఈ రోజుల అంతములో మనమున్నాం. అయితే ప్రతి ఒక్క సంఘములో ఉన్న దైవజనుడు మరి సంఘములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తులందరినీ కూడా సంరక్షించుకునే అవసరత ఎంతైనా ఉన్నది. ఎందుకంటే 99 మంది నీతిమంతుల కంటే ఒక పాపి విషయమై పరలోక రాజ్యములో గొప్ప విందు సంతోషం కలుగుతుందట. లూకా 15వ అధ్యాయము 7వ వచనములో రాయబడి ఉంది. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ప్రేమైన సంఘమా, ఇలాంటి మూర్ఖ శకామణుల మాటలు వినవద్దు. ఈ బోకరి లలిత కుమారు, రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ వీరి యొక్క జీవితాలే మార్చబడలేదు. నిజానికి ఉదాహరణకి వీరు కూడా పాతాళ అగ్నికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వీరిలో పాపం ఉన్నది. వీరి కోసము ఎవరు కూడా ప్రాణం పెట్టలేదు. వీరు ఎవరినైతే వద్దనుకుంటున్నారో అదిగో ఆ మహానుభావుడే ప్రభు యేసు క్రీస్తు వారే వీరి కోసము కూడా ప్రాణం పెట్టాడు. Praise the Lord. కనుక మీరు బ్రతికితిరా మేము బ్రతికినట్లే అని చెప్పినట్లుగా దెస్సలోనిక సంఘానికి లెటర్ రాశాడు పౌలు మహాభక్తుడు. ఇక్కడ తిమోతి వెళ్ళాడు, వారి వద్ద నుంచి మరలా తిరిగి వచ్చి అంటాడు, మీరు ఉన్నప్పుడు ఎలాగైతే వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారో, దేవుని ఎదుట స్థిరంగా ఉన్నారో అలాగనే ఉన్నారు అన్నప్పుడు ఎంతో సంతోషపడ్డారు. ఈరోజు మరి ఆ యొక్క సాక్ష్యము మీకు ఉన్నదా? మీ వద్దకి ఎవరన్నా పంపించినప్పుడు మీ యొక్క జీవితాలు, సాక్ష్యాలు ఎలాగ ఉన్నాయో ఎంతైనా కానీ పరిశీలించుకోవాలి, పరిశోధన చేసుకోవాలి. మరి మీ యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయి? మీ జీవితాలలో ఒడిదుడుకులు, అనేక లోటుపాట్లు ఉన్నాయా? అయితే సరి చేసుకోబడాలి. సరిచూసుకొని దెస్సలోనిక సంఘములో వాళ్ళు ఎలాగైతే ప్రభునందు స్థిరులుగా ఉన్నారో, మీరు కూడా ఇలాంటి ప్రలుబుద్ధులు, మూర్ఖులు మీ వద్దకు వచ్చినప్పుడు చంచల మనస్తత్వం కలిగిన వారు గాక ప్రభునందు స్థిరులుగా ఉండి ఆ యొక్క దేవాది దేవుణ్ణి మహిమపరచుదురుగాక. ప్రభువు వారు మీకు సహాయం చేయునుగాక.